అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో అప్పటికప్పుడు ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా kalakand చేయండి. స్వీట్ చాలా బాగుంటుంది, అచ్చం స్వీట్ షాప్ స్టైల్లోనే ఉంటుంది, అదే టేస్ట్తోనే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా తొందరగా అయిపోతుంది. ఎక్కువ టైం లేనప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక 2 లీటర్ల పాలు ఇలా విరిగిపోయినాయండి, ఇలా పగిలిపోయినాయి. వీటిని ఇప్పుడు దీన్ని విరిగిపోయిన పాలని చెనా అని కూడా అంటారు, లేదా పన్నీరు, మీరు పన్నీర్ అయినా తీసుకోవచ్చు కావాలంటే. ఇక్కడ ఇవి దీన్ని ఇలా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న తర్వాత మళ్ళీ పన్నీర్ని మళ్ళీ ఒకసారి కడుక్కుంటున్నానండి నేను. ఇలా కడుక్కొని స్వీట్ చేసుకోవటం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి కడుక్కున్న తర్వాత నీళ్లు వేసుకొని ఇలా కడుక్కొని మళ్ళీ ఇలా వడకట్టుకోవాలి. ఆ పన్నీర్ అంతా మొత్తము నీళ్లు పోయే వరకు వడకట్టుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. కొద్ది కూడా నీళ్ళు ఉండొద్దండి. ఇప్పుడు పొయ్యి పైన ఒకటి పెద్దది మందపాటి గిన్నె పెట్టుకొని దీంట్లో అర లీటరు ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటున్నానండి నేనైతే. తీసుకొని ఒక పొంగుకొచ్చిన తర్వాత మనము తయారు చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ వేసుకోవాలి. మీరు కావాలంటే ఇది కొద్దిగా మిక్సీలో వేసుకొనైనా వేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకుంటేనే పలుకు పలుకులుగా ఆ kalakand అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలి. ఇప్పుడే ఒక అరకప్పు చక్కెర వేస్తున్నానండి. మీరైతే మీ స్వీట్కి తగినంత వేసుకోవచ్చు. నాకైతే అరకప్పు చక్కెర కరెక్ట్గా సరిపోయింది, చాలా రుచిగా ఉంది. ఒక 1 టీ స్పూను ఇలాచి పౌడర్ వేస్తున్నాను. వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఇలా పన్నీర్ అనేది ఇలా మెదిపినట్టుగా అనుకుంటా ఉడికించుకోవాలి. ఈ చెంచాతోనే ఇలా మెదిపినట్టుగా అనుకుంటా ఉడికించుకుంటే అంత పెద్ద పలుకుల్లాగా ఉండకుండా మంచిగా ఉంటుంది, చిన్నగా ఉంటుంది. చూడండి దగ్గర పడింది. ఇంకా మొత్తము ఆ నీళ్ళు అనేది మొత్తం ఇలా గట్టిగా అవ్వాలండి, అంతవరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఈ మిల్క్ పౌడర్ వేసుకోవటం వల్ల మంచిగా విడిపోకుండా చాలా చక్కగా ఉంటుంది, అలాగే రుచి కూడా చాలా బాగుంటుందండి. ఈ మిల్క్ పౌడర్ ఖచ్చితంగా వేసుకోండి. అలాగైతే మీకు అది పీసెస్గా కట్ చేసుకున్నప్పుడు విడిపోకుండా చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చక్కగా వస్తుంది. అంతవరకు ఇలాంటి ట్రే తీసుకొని నేను కింద ఒకటి బటర్ పేపర్ వేసుకొని నెయ్యి రాసి పెట్టుకున్నాను. ఇది రెడీ చేసి పెట్టుకోవాలి. ఇది లాస్ట్కి వచ్చే వరకు చూడండి ఇలా అవ్వాలి, ఇలా గట్టిగా అవ్వాలి. కరెక్ట్గా వచ్చింది చూడండి, చిన్న చిన్న పలుకుల్లాగా చాలా బాగా వచ్చింది కదా. ఇలా మొత్తము కొద్ది కూడా నీళ్ళలాగా లేకుండా ఇలా గట్టిగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా అయిన తర్వాత కలర్ కూడా చేంజ్ అయింది చూడండి, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది, మంచి ఫ్లేవర్తో చాలా బాగుందండి. ఇప్పుడు చూపిస్తున్నాను కింద దించి. ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఈ ట్రేలో వేసుకోవాలి ఇదంతా, ఈ మిశ్రమాన్ని అంతా ఇదంతా వేసుకొని మీకు క్వాంటిటీ ఎంత ఉంటుందో అలాంటిది ట్రే తీసుకోండి, లేదా చిన్న స్టీల్ బాక్స్ అయినా తీసుకోవచ్చు కావాలంటే. ఈ ట్రేకి ఇలా వెడల్పుగా అనుకుంటే సరిపోతుందండి. ఇలా వెడల్పుగా అనుకొని అంత సమానంగా అనుకోవాలి. ఇలా సమానంగా అనుకున్న తర్వాత నేనైతే పైన కొద్దిగా పిస్తా పప్పులు కొద్దిగా గార్నిష్ లాగా చేస్తున్నానండి. చూడండి, చక్కగా మొత్తము గిన్నెలో ఏం లేకుండా వచ్చింది. కొద్దిగా పిస్తా పప్పులు ఇలా చాప్ చేసి వేసుకోవాలి. జస్ట్ ఇది గార్నిష్ కోసమేనండి. మీరు ఏ పప్పులైనా వేసుకోవచ్చు, బాదం పప్పులు అలాంటివి కొద్దిగా ఏవైనా మీరు ఇష్టము, లేదా ప్లెయిన్గా అయినా తినొచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక గంట సేపు అయినా ఫ్రిడ్జ్లో అన్న పెట్టండి, లేకపోతే నేనైతే ఒక 2 గంటలు బయటనే పెట్టేశానండి, ఫ్రిడ్జ్లో పెట్టలేదు. ఒక 2 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఒక ప్లేట్లోకి ఇలా రివర్స్గా పెట్టి ఇలా అంటే ఈజీగా వచ్చేస్తుంది. పైన తడితే ఆ కవర్ కూడా అంటుకోకుండా చక్కగా వచ్చేసింది చూడండి. మీరు మిల్క్ పౌడర్ వేసుకోవటం వల్ల, అలా ఉడికించుకోవటం వల్ల ఇలా మంచిగా వస్తుందండి, విడిపోకుండా. పలుకులు పలుకుల్లాగా ఉన్నా కానీ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఇలా కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోవటమే. కట్ చేసుకున్న తర్వాత నేనైతే మళ్ళీ కొద్దిగా గార్నిష్ లాగా పిస్తా పప్పులే ఇలా గార్నిష్ చేస్తున్నానండి కొద్దిగా. మీరు కావాలంటే పన్నీర్తోనైనా కానీ మనము విరిగిపోయిన పాల బదులు పన్నీర్ అయినా యూజ్ చేసి చేసుకోవచ్చండి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. అప్పటికప్పుడు ఈజీగా అయిపోతుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.